R R six news కి స్వాగతం. రామచంద్రాపురం మండలం బలిజపల్లి గ్రామంలో ఆదివారం మన శివశంకర వరప్రసాద్ సినీ యూనిట్ సందడి చేశారు. తిరుపతిలో సినిమా ట్రైలర్ లాంచ్ ప్రోగ్రాం సందర్భంగా తిరుపతికి విచ్చేసిన డైరెక్టర్ అనిల్ రావిపూడి, చిరంజీవి పెద్ద కుమార్తె ప్రొడ్యూసర్ సౌందర్య ముందుగా చిరంజీవి వీరాభిమాని మండలంలోని బలిజపల్లి గ్రామానికి చెందిన ఈశ్వర్ కుటుంబాన్ని సందర్శించారు. గ్రామానికి విచ్చేసిన సినీ యూనిట్ కు గ్రామస్తులు, అభిమానులు భారీగా ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు. విన్నీలో భాగంగా ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల విన్యాసాలు, పిండి వంటలు తయారీ, కోలాటాలు, గొబ్బెమ్మలతో ఘనంగా ముందుగానే సంక్రాంతి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ అనిల్ రావిపూడి మాట్లాడుతూ జనవరి పన్నెండున సంక్రాంతికి వస్తున్న చిత్రం మన శివశంకర వరప్రసాద్ చిత్రాన్ని విజయవంతం చేయాలని ప్రొడ్యూసర్ కొణిదల సుస్మితతో కలిసి ఆయన పిలుపునిచ్చారు. మన పల్లె సంక్రాంతి ముందే వచ్చినట్లు అనిపించిందని బలిజపల్లి గ్రామానికి ఒక ప్రత్యేకత అని అన్నారు.
ఈ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో అందరూ అందరూ కూర్చోండి, అందరూ ముందు ముందు కూర్చుంటే అనుకున్నారు.
కూర్చోండి, అందరిగా కనపడతారు.
చూపించిన స్వాగతానికి thank you so much. చాలా చాలా సంతోషంగా ఉందండి. అద్భుతమైన స్వాగతం చూపించారు. ఇక్కడ లేడీస్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉంది, అది చూడడానికి చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ పిండి వంటలు మాకు టేస్ట్ ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం. Thank you so much. And జనవరి పద ప- పన్నెండుకి మన శంకర్ వరప్రసాద్ గారికి హార్టీ హార్టీ అంటే please wait for the blockbuster that Anil Ravipudi garu is giving us and see you all soon. Thank you very much.
Balijipalli గ్రామస్తులందరికీ thank you so much. Chiranjeevi గారి మీద ఉన్న అభిమానాన్ని మా మీద చూపించారు. సో మీ ఇంటికి తీసుకెళ్లారు, పిండి వంటలు పెట్టారు, రాముల వారి దర్శనం చేయించారు. సో చాలా బాగుంది. మీ మీ ఆత్మీయతకి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక జనవరి పన్నెండు అంటే సంక్రాంతి మాకు ఒక పది రోజుల ముందే వచ్చినట్టు అనిపించింది. మీ ఊరు రావడంతో మొత్తం ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు మొత్తం వైబ్ ఇచ్చేసారు మాకు. So thank you so much. జనవరి పన్నెండు చిరంజీవి గారి మనశంకర ప్రసాద్ గారి థియేటర్లోకి రాబోతుంది. సో ఈ రోజు ఎంత ఉల్లాసంగా సంతోషంగా మమ్మల్ని welcome చేశారు. అలాగే సినిమాని కూడా చూసి మాకు మీ బ్లెస్సింగ్స్ ఇస్తారనుకుంటున్నాను. అలాగే మీ ఊర్లో ఒక స్పెషాలిటీ ఉంది, ఈశ్వరయ్య గారు, అంతేనా మీ పేరు?
దీని గురించి కథలు కథలుగా చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇయర్స్ గా చిరంజీవి గారి కోసం పొర్లు దండాలు పెడుతున్నారంటే నా ఎంత గొప్ప అభిమాని కొండెక్కి. సో ఇలాంటి అభిమానులు ఉండటం నిజంగా చిరంజీవి గారికి కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అలాగే ఈ సినిమా కూడా చాలా చక్కగా చూసి ఎంజాయ్ చేయండి ఈశ్వరయ్య గారు, the greatest fan of megastar. అంతేకాదు, అభిమానమే కాదు, కరోనా టైంలో చాలా ఏంటి సైకిల్ యాత్ర చేశారంటే ఈయన. సో వండర్ఫుల్. సో ఇన్స్పైర్ చేస్తుండాలి ఫ్యాన్స్ కూడా మీ అందరూ. సో వెరీ గుడ్. ఈరోజు మీ మీ ఇంటికి వచ్చాము మేము, ఈయన ఇల్లు కూడా చూసాము ఈశ్వరయ్య గారిది. చాలా హ్యాపీ అండి. అండ్ వన్స్ అగైన్, అవునా కలిసారా చిరంజీవి గారిని?
రెండు వేల ఇరవై మూడులో అమ్మ నాన్న ఫ్యామిలీ మొత్తం
కలిసారా? Very good, very good. So ఈరోజు మేము మీ ఊరు రావడం చాలా హ్యాపీగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే గతంలో రచ్చ షూటింగ్ కూడా మా ఊర్లోనే జరిగింది సార్. గతం ఇప్పుడు మా మెగా మెగా అన్నయ్య చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు మా ఇంటి ఆడపడుచు మా ఊర్లో అడుగు పెట్టడం మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
Okay, very good. పిల్లలందరూ చాలా ఎనర్జీగా ఉన్నారా? పిల్లకాయలందరూ బాగా చదువుతున్నారా? పిల్లలు బాగా చదువుతున్నారా? టీవీలు బాగా చూస్తున్నారా? చూడలేదా? అనిల్ మామని చూస్తున్నారా టీవీలో? ఏ పిలవండి అనిల్ మామ అని.
జాగ్రత్త.